పుట్టలోన ఉడితివే ఓ తల్లి ఎల్లమ్మ, భూలోకమేలినవు ఓ తల్లి ఎల్లమ్మ. ఏయ్ గంగలోన దొరికినవు ఓ తల్లి ఎల్లమ్మ, ఘనమైన దేవత ఓ తల్లి ఎల్లమ్మ. ఆ నీ కొడుకు రాముడే ఓ తల్లి ఎల్లమ్మ, బయల్లవాడాయే మా తల్లి. ఓ బండారు వేరే దాంట్లో పోసుకో, నాకు అది ఇంకో దాంట్లో పోసుకో, ఇంకో టిఫిన్లా. ఏదో గవ్వలే ఓం గౌరీ పూజ గణపతి పూజ దేవతా పూజ నమ రేణుకా ఎల్లమ్మ జమదగ్ని గురుదేవ ఓం శుభం లాభం జయం రేణుకా ఎల్లమ్మ. పసుపు కుంకుమ అభిషేకం శుభంతో సావధాన రేణుకా ఎల్లమ్మ జమదగ్ని గురుదేవ ఓం శుభములా. దండం పెట్టుకో. కొబ్బరికాయ కొట్టు, నీళ్ళు పట్టు, కొబ్బరికాయ కొట్టు, ఆడ కొట్టు, ఆడ కొట్టి నీళ్ళు ఇలా పట్టు, నీళ్ళు పట్టు. దీపం ధూపం నైవేద్యం సమర్పయామి. ఓ రేణుకా ఎల్లమ్మ నీళ్ళు అటు పెట్టాలి, అటు పక్క పెట్టాలి. శుభము లాభం జయము రేణుకా ఎల్లమ్మ అండదండాలు ఉండి. కాళ్ళు కడిగారో అమ్మ, కాళ్ళు కడిగారే అమ్మవారు ఎల్లమ్మకు కాళ్ళు కడిగారే. నా అమ్మవారు ఎల్లమ్మ తల్లికి కాళ్ళు కడిగరే. మీ ఆయన పేరు చెప్పు. వీరేశు నామదేశ ఇంటి పేరు. పొన్నవోని వారి శివ సంపదైన మీ గోత్రం పాండవుల గోత్రోత్తరం. మీ భార్య పేరు నువ్వు చెప్పు. పరమేశ్వరి నామదేశ రేణుకా ఎల్లమ్మ జమదగ్ని గురుదేవ దేవతా కాదు. మీ పిల్లల పేర్లు విహారికా నామదేశ, సింధు నామదేశ, అశ్వితు నామదేశ దేవతా కాలు కడిగి శుభం లాభం జయము రేణుకా ఎల్లమ్మ అండదండాలు ఉండి రేణుకా ఎల్లమ్మ దేవతా కాలు కడిగి. మీ నాయన పేరు చెప్పు వీరేష్. హలో హలో చెప్పు నాన్న, చెప్పు చెప్పు. ఎందుకు ఏమైంది? ఆయనకు ఒకసారి ఫోన్ ఇయ్యి. ఆయన ఫోన్ ఇయ్యి. ఆయనకి ఇంటికి వెళ్ళిపోమని లేకపోతే. హలో, ఆయన ఇంటికి వెళ్ళిపోమని. ఏమైంది మామ? లొల్లి పెట్టుకుంటావా? ఆయన చెప్పినట్టు విను ఇప్పుడు అంతే. నువ్వు ఉందో చెప్పకే, నువ్వు ఆయన చెప్పినట్టు విను. ఆయన చెప్పినట్టు వింటావా? ఆయన మాకు అంతే, ఒకటే మాట. నాకు నువ్వేమో నాకు తెలియదు కానీ ఇప్పుడు పోతావా పోవా? కూర్చో, ఆడ ఉట్టినే కూర్చో. నువ్వు అంతే ఇక నేను చెప్తున్నా. మీ నాన్న పేరు చెప్పు. సోమయ్య నామదేశ శివ శివ ఓం పాండవుల గోత్రోత్తర నామ శుభంలా మా సోమయ్య తండ్రి పేరు. వీరయ్య నామదేశ ఓం పాండవుల గోత్రం వాళ్ళ తండ్రి పేరు.
జయం రేణుకా ఎల్లమ్మ జమదగ్ని గురుదేవ. ఓం శివ శివ హర హర శ్రీరస్తు అనండి దండం పెట్టుకొని. శ్రీరస్తు, శ్రీ శుభమస్తు, శ్రీ కళ్యాణమస్తు. రేణుకెల్లమ్మ జమదగ్ని మా ఇంటి ఇరవేల్పులైన దేవత కాళ్ళు కడిగి కన్యదార వస్తుమి. చేసే పని అందు, ఉద్యోగం అందు, వ్యాపారం అందు మమ్ములను మా పిల్లా పాపలను చల్లగా రక్షించాలి. మా ఇల్లు మరో స్వర్గముగా వర్ధిల్లాలి. నీ పూజ మర్వము, నీ సేవ మర్వము లగ్గం చేసిన అయ్యగారుకు ఓ ప్లాట్ రాసిస్తాను రా.
నువ్వే రాసి అన్న, నువ్వే సంపాదించిన ఏమన్నా.
వేసి
ఇంకేమన్నా పండుగలు చేసిన అన్న, ఉన్నాయా చూడు మరి.
శరతు శరతు ఎవరు? అవును, ఇప్పుడు నరేష్కి ఫోను, నరేష్ పైసలు ఇస్తాడు, కొన్ని తీసుకో. నేను అంతా ఫోన్పే కొడతా, ఆయన నాకు కొట్ట కూడా కొట్టలేదు. ఛార్జీలకే తమ్ముడు ఒక 3000 ఇవ్వను నీకు ఇస్తాడు, 4 3500 ఇవ్వను. హలో, అవును తమ్మి, ఇప్పుడు తీసుకొని పో అంటున్నా నేను. శుభం లాభం చేయి. మమ్మీ ఆయన కాలు మొక్కు.
పెద్దమ్మ లోటు మంచి పెట్టదు పోతుంది.
తీసుకొని పో తమ్ముడు,
జారుతుందిరా,
తీసుకొని పో తమ్ముడు, నేను కొడతా కదా, లగ్గం చేస్తున్నా.
జారుతుంది లోపలికి అనుకో.
దీర్ఘాయుష్మాన్ భవ.
లోపలికనే.
ఓ 800, 500, ఇప్పుడు 500, 600 రాదు, 600.